హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Tasty వంటలకి స్వాగతం. నేను మీ కవిత. ఫ్రెండ్స్, ఇవాళ Tasty Vantaluలో క్యారెట్ బీన్స్ ఫ్రై ఎలా చేసుకోవాలో చూద్దాం. సరే, మరి లేట్ చేయకుండా ప్రాసెస్ స్టార్ట్ చేద్దామా? ప్యాన్లో 3 స్పూన్లు ఆయిల్ వేసి వేడి చేసి పోపు దినుసులు వేసి వేయించుకోవాలి. ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, కరివేపాకు వేసి లో ఫ్లేమ్లో కలుపుకుంటూ ఉల్లిపాయలను కొంచెం దోరగా అయ్యే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత హాఫ్ స్పూన్ పసుపు వేసి ఒక్కసారి కలుపుకొని ముందుగా క్లీన్ చేసి బాగా సన్నగా కట్ చేసుకున్న ఒక పెద్ద కప్పు క్యారెట్, అలాగే బాగా చిన్నగా కట్ చేసుకున్న ఒక చిన్న కప్పు బీన్స్, ఇంకా వెజిటేబుల్స్కి సరిపడా సాల్ట్, అలాగే కూరగాయ ముక్కలు ఉడకడానికి కొద్దిగా వాటర్ వేసుకొని అంతా కలిసేలాగా కలుపుకొని ఉడికించుకోవాలి. వాటర్ వేసి ఉడికించుకోవడం వలన క్యారెట్ బీన్స్ ఫాస్ట్గా ఉడికిపోతాయి. వాటర్ వేయకపోయినా కూడా ఉడుకుతాయండి, కాకపోతే కొంచెం టైం పడుతుంది. సో అందుకోసమే నేను కొద్దిగా వాటర్ వేసి అంతా కలిసేలా కలుపుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లో 8 నుంచి 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మధ్యలో మూత తీసి ఒకసారి కలుపుకొని మళ్ళీ ఉడికించుకోవాలి, లేదంటే అడుగంటుకుంటుంది. అలాగే క్యారెట్ బీన్స్ ఉడికాయో లేదో మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉడికించుకోవాలి. క్యారెట్ బీన్స్ ఇంకాసేపు ఉడకాలి, సో మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. ఈలోపు మనం ఫ్రైకి కావాల్సిన పొడి రెడీ చేసుకుందాం. మిక్సీ జార్లో 2 లేదా 3 స్పూన్లు ఎండు కొబ్బరి ముక్కలు, 1 స్పూన్ చిల్లీ పౌడర్, 6 లేదా 8 వెల్లుల్లి రెబ్బలు, ఇంకా పొడికి సరిపడా ఉప్పు వేసి మూత పెట్టి వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. ఈ ఫ్రైని కొబ్బరి పొడితోనే కాకుండా పల్లీలు, పుట్నాల పొడితో కూడా చేసుకోవచ్చండి, అలా కూడా బాగుంటుంది. ఇప్పుడైతే నేను కొబ్బరి పొడి వేసి చేస్తున్నాను. 10 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని చూసామంటే క్యారెట్ బీన్స్ చక్కగా ఉడికిపోయి ఉంటాయి. ఇప్పుడు మనం ముందుగా మిక్సీ పట్టుకున్న కొబ్బరి పొడి వేసి అంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఈ ఫ్రై చాలా టేస్టీగా ఉంటుందండి. వైట్ రైస్లోకి అలాగే చపాతీ, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చూడండి, పొడి అంతా బాగా కలిసిపోయింది కదా. ఇప్పుడు మూత పెట్టి 2 లేదా 3 నిమిషాల పాటు వెరీ లో ఫ్లేమ్లో ఉడికించుకుందాం. 3 నిమిషాల తర్వాత మూత తీసి అంతా ఒకసారి కలుపుకున్నామంటే పొడులు పచ్చివాసన పోయి చక్కగా ఫ్రై రెడీ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో simple and tasty carrot beans fry ready అయిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you.